Hello foodies, welcome to our channel Gayatri vlogs. చూసారా? చూస్తే మీకు కూడా నోరూరిపోతుందా? అయితే ఒక్కసారి బూరెలు అయితే ట్రై చేయండి. బయట క్రిస్పీగా, లోపల మృదువుగా మెత్తగా ఉండే ఈ బూరెలు అయితే ఒక్కసారి టేస్ట్ చేయాల్సిందే, తిని కూడా ఆహా అనాల్సిందే. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ముందైతే ఒక అర కేజీ పచ్చిశనగపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని అందులో కొద్దిగా ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 4-5 విజిల్ అయినా రానిచ్చేసుకోండి. ఈ లోపు అయితే బెల్లం చక్కగా ఒక అర కేజీ పప్పు కదండి, అర కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది ఇందులో. అది కూడా పక్కనైతే పెట్టేసుకోండి. చూసారు కదా, 2-3 విజిల్లు, ఒక 4-5 విజిల్లు అయితే వచ్చాయి. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయింది. అందులో మనం ముందుగా కట్ చేసుకున్న బెల్లం తురుము కూడా వేసేసుకొని ఒక 15 నిమిషాల పాటు సిమ్లో అలాగ పెట్టేసి పొయ్యి మీద అలాగ వదిలేస్తే చక్కగా పూర్ణం అయితే రెడీ అయిపోతుందండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చక్కగా ఒకటి ఒకటి ఉండల కింద చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. నేనైతే మినపప్పు కడిగి డైరెక్ట్గా గ్రైండర్లో వేసుకొని ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. పైన తోపుకి ఆ వీడియో కొంచెం మిస్ అయిందనమాట. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసుల వరిపిండి అయితే వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి పూర్ణాలు, అవి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి ఒకటి నెమ్మదిగా అలాగ నీట్గా వేసుకోవాలండి. అప్పుడే బూరె అయితే కరెక్ట్ సైజు వస్తుంది. ఇంకా బూరి కూడా చాలా అందంగా ఉంటుందండి చూడటానికి కూడాను, చాలా బాగుంటాయి బూరెలు అయితే. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అలాగా నెమ్మదిగా బూరెలు కింద అంటుకోకుండా, లేయర్ లేయర్గా విడిపోకుండా ఇలా చక్కగా అట్ల పుల్లతో ఇలా కిందకి పైకి ఇలా కలుపుతూ ఉంటే బూరెలు వేడి వేడి బూరెలు అయితే రెడీ అయిపోతాయండి. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, వీడియో చాలా మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఏం చేస్తారు? అదేనండి, ఇంకో విషయం మర్చిపోయానండి, ఈ బూరెల్లో వేడి వేడి అలా నెయ్యి వేసుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మీరే అంటారు చాలా బాగున్నాయండి బూరెలని. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఏం చేస్తారండి? అదేనండి, చిన్న లైక్ కొట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా నన్ను బాగా ముందుకు తీసుకెళ్ళాలని మీ ఆదరాభిమానాలు అన్నీ నా పైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకోసారి చెప్తున్నానండి, వీడియో నచ్చితే ఏం చేస్తారు? అదేనండి, చిన్న లైక్ కొట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.